Hi friends, welcome to Vivekananda Edu channel. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ట్యాప్ చేయండి. టెట్ నిర్వహిస్తామని తెలంగాణ గవర్నమెంట్ మరియు SCERT కసరత్తు చేస్తున్నట్లు మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి ఈ వీడియో నేను చేశాను. యొక్క టెట్ అనేది ఏ విధంగా నిర్వహిస్తారు, syllabus ఏమైనా మారు మారుస్తారా లేదా, టెట్ని నిర్వహించాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఈ యొక్క టెట్ అనేది మనకు లాస్ట్ ఇయర్ రెండు వేల పదిహేడులో నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క ట్వంటీ థర్డ్ జూలై రెండు వేల పదిహేడు అప్పుడు ఎగ్జామ్ జరిగింది. అప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు కూడా ఒక టెట్ కూడా నిర్వహించలేదు తెలంగాణలో. సో ఇందుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఒకటి రావడం జరిగింది. అది చూసుకుంటే కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలో టెట్ నోటిఫికేషన్ అని చెప్పడం జరిగింది. SCERT కసరత్తు కూడా ప్రారంభించింది. అయితే రాష్ట్రంలో ఈ యొక్క టెట్ అనేది నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఇందుకు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి SCERT ఆధ్వర్యంలో కసరత్తు అనేది కొనసాగుతున్నది. అయితే ఈ యొక్క టెట్ నిర్వహణ, అదేవిధంగా విధి విధానాలు, సిలబస్కు సంబంధించినటువంటి అంశాలపై కసరత్తు అనేది పూర్తి చేయాలని విద్యాశాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ ప్రక్రియకు నెలకు పైగా సమయం అనేది పడుతుందని చెప్తున్నారు. సో రెండు నెలల నుంచి డిఈడి, అదేవిధంగా బీఈడి భాషా పండిత కోర్సులు పూర్తి చేసినటువంటి యాభై వేల మందికి పైగా అభ్యర్థులకు ప్రయోజనం అనేది కలిగేలా ఈ యొక్క టెట్ని నిర్వహించున్నారు. సో ఈ టెట్ నిర్వహించడానికి గల ఆవశ్యకత ఏంటి అంటే, ఇప్పుడు రెండు వేల పదకొండులో ఒక టెట్ అనేది నిర్వహించడం జరిగింది, రెండు టెట్లు. అదేవిధంగా రెండు వేల పన్నెండులో ఒక టెట్ నిర్వహించడం జరిగింది. సో మొత్తంగా ఈ యొక్క మూడు టెట్లు ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క వ్యాలిడేషన్ కోల్పోవడం జరిగింది. అంటే టెట్ యొక్క వ్యాలిడేషన్ అనేది మనకు సెవెన్ ఇయర్సే ఉంటుంది. సో దానికి సంబంధించి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ టెట్ అనేది మనకు T S TET certificate shall be valid for period of seven years from the date of examination. మనకి ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో ఆ డేట్ నుంచి సెవెన్ ఇయర్స్ అనేది దానికి సంబంధించి వ్యాలిడిటీ అనేది ఉంటుంది. సో వ్యాలిడిటీ అనేది రెండు వేల పదకొండులో రాసిన రెండు టెట్లకు, అదేవిధంగా రెండు వేల పన్నెండులో రాసినటువంటి ఒక టెట్కి వ్యాలిడేషన్ అనేది దాదాపు లక్షకు మంది పైగా మంది ఈ యొక్క అభ్యర్థులు దీనికి వ్యాలిడేషన్ అనేది అయిపోవడం జరిగింది. సో అందుకని దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వాళ్ళు యాభై వేల మందికి పైగా కూడా ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా ఈ యొక్క టెట్ని నిర్వహిస్తున్నారు. సో దీనివల్ల ఇంతమందికి ప్రయోజనం అనేది చేకూరుతుంది. కాబట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక మీకు ఇది తెలిసే ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది టెట్ పేపర్ వన్కి ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా పిహెచ్సి క్యాండిడేట్స్ ఎవరైనా ఎబుల్డ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా two years diploma in elementary education D Ed కానీ, లేకపోతే four year bachelor of elementary education B E I E D అని కానీ, లేకపోతే two year diploma in education special education అని కూడా చేసి ఉంటే టెట్ పేపర్ వన్కి రాసుకోవచ్చు. అదేవిధంగా టెట్ పేపర్ టూకి కావాల్సినటువంటి అర్హతలు సో టెట్ పేపర్ టూకి డిగ్రీ బీఏ డిగ్రీలో బీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్ కానీ దానిలో మినిమంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి. In case of S C, S T, B C, differently abled candidates, P H C candidates ఎవరైనా ఉంటే కనుక minimum marks forty five percent అనేది ఉండాలి. అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి అనేది చేసి ఉండాలి, లేకపోతే bachelor of education B Ed special education కూడా కూడా చేసినా కూడా దీనికి సంబంధించి పేపర్ టూని రాసుకోవచ్చు. సో ఇది మీకు ఆల్రెడీ తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను. సో పాస్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే కమ్యూనిటీ అదేవిధంగా పాస్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఓసీ ఓపెన్ కేటగిరీలో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ అనేది ఉంటుంది కాబట్టి సిక్స్టీ పర్సెంట్ అంటే నైంటీ మార్క్స్ అనేది ఓసీ క్యాండిడేట్స్కి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అది. తర్వాత బీసీ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అంటే seventy five seventy five marks అనేది రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావడం జరుగుతుంది, అంటే సిక్స్టీ మార్క్స్ రావాలి వన్ ఫిఫ్టీకి. అదేవిధంగా ఎస్టీ వాళ్ళకు కూడా సిక్స్టీ, అదేవిధంగా డిఫరెంట్ ఏబుల్డ్ పిహెచ్సి క్యాండిడేట్ వాళ్ళందరికీ కూడా ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అంటే సిక్స్టీ మార్క్స్ వస్తే ఈ యొక్క టెట్ అనేది క్వాలిఫై అయినట్లుగా ఉంటుంది. సో ఈ టెట్ వెయిటేజ్ని డిఎస్సిలో కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో టెట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో రెండవ అంశం ఏంటంటే సిలబస్. ఈ సిలబస్ వలన చాలామంది కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. సో పేపర్ వన్ సిలబస్కి సంబంధించి అయితే ఎలాంటి ఎలాంటి ఆందోళన అవసరం లేదు, ఎందుకంటే పేపర్ వన్కి యాజ్ it is అందరికీ ఉంటుంది కాబట్టి. సో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాకి సంబంధించి మార్క్స్ థర్టీ మార్క్స్కి ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజ్ వన్ తెలుగుకి సంబంధించి థర్టీ మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో చూసుకోవచ్చు, ఇక్కడ టాపిక్స్ కూడా చూసుకోవచ్చు మీరు. సో పదజాలంకి సంబంధించి సామెతలు, జాతీయాలు, ఈ విధంగా భాషాంశాలు, అదేవిధంగా బోధనా పద్ధతులు. సో ఇవి మొత్తం కూడా చెప్తాను చూడండి. పఠనావగాహన అనేది ఒక పద్యం లేదా గద్యం నుంచి మార్క్స్ వస్తుంది. అదేవిధంగా తెలంగాణ సాహిత్యం సంస్కృతి నుంచి, అదేవిధంగా తెలంగాణ కవులు రచయితలు, నూతన పాఠ్యపుస్తకాలను ఇతర తెలుగు కవులు రచయితలు, అదేవిధంగా ప్రక్రియలు, శతకాలు, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు. పదజాలం వచ్చేసి సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలం, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతులు. అదేవిధంగా భాషాంశాల విషయానికి వస్తే కనుక ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలు, వాక్యాలు, వర్గైకులు, పరుషాలు, సరళాలు, భాషా భాగాలు, లింగాలు, వచనాలు, కాలాలు, విభక్తులు, అవ్యయాలు, విరామ చిహ్నాలు, తెలుగు సంస్కృత సంధులు, సమాసాలు, క్రియలు, సమాపక అసమాపక క్రియలు, వాక్యాలు రకాలు, ఆశ్చర్యార్థక వాక్యాలు, విద్యార్థక వాక్యాలు, ప్రశ్నార్థక వాక్యాలు, సందేహార్థక వాక్యాలు, అనుమత్యర్థక వాక్యాలు, నిషేధార్థక వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష, కర్తరి కర్మణి, ఛందస్సులు, అలంకారాలు, అర్ధ విపరిణామం. ఇంకా బోధనా పద్ధతులకు సంబంధించి యాజ్ it ఈజ్గా అన్నీ ఉంటుంది. సో ఈ విధంగా లాంగ్వేజ్ టు ఇంగ్లీష్కి సంబంధించి కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. ట్వంటీ ఇది మొత్తం కూడా థర్టీ మార్క్స్కి ఉండడం జరుగుతుంది. సో ఇందులో గ్రామర్కి సంబంధించి ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేది వస్తాయి. అదేవిధంగా పెడగాగి మెథడ్కి సంబంధించి సిక్స్ మార్క్స్కి వస్తు రావడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా థర్టీ మార్క్స్ ఉంటుంది. సో ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేది కంటెంట్ నుంచి వస్తుంది. అందులో నెంబర్ సిస్టమ్, అదేవిధంగా ఫ్రాక్షన్స్, అర్థమెటిక్ నుంచి, అదేవిధంగా జామెట్రీ, అదేవిధంగా మెజర్మెంట్స్, అదేవిధంగా data applications and algebra. Next pedagogy అంటే దీనికి సంబంధించి మెథడ్ నుంచి కూడా ఆరు మార్క్స్ సిక్స్ మార్క్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించి థర్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. మొత్తం జనరల్ స్టడీస్కి సంబంధించి ఉంటుంది. సో ఇందులో కూడా ఇక్కడ సిలబస్ అని చూసుకోవచ్చు.
పేపర్ వన్ వాళ్ళకు యాజ్ it is syllabus అనేది ఉంటుంది. సో ప్రాబ్లం ఎవరికంటే పేపర్ టూ వాళ్ళకు చూద్దాం, పేపర్ టూలో సిలబస్ కూడా చూద్దాము. సో ఈ పేపర్ టూ సిలబస్ పైన చాలా ఆందోళన అనేది ఉంది. ఎందుకంటే పేపర్ టూ అనేది ఇది ఒక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎవరైతే బయాలజికల్ సైన్స్, అదేవిధంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ ఎవరైతే బీఎడ్ చేసి ఉన్నారో వాళ్ళకి చాలా పేపర్ అనేది క్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మ్యాథమెటిక్స్ అనేది అందులో సిక్స్టీ పర్సెంట్ రావడం జరుగుతుంది. సో కంటెంట్ ఇక్కడ పేపర్ టూ సిలబస్ చూసుకుంటే కనుక child development and pedagogy, so సైకాలజీకి సంబంధించి అదేవిధంగా పెడగాగికి సంబంధించి థర్టీ మార్క్స్ అనేది అందరికీ ఇది కామన్గానే ఉంటుంది. సో ఇంకా లాంగ్వేజ్ అండ్ పేపర్కి వచ్చేసి తెలుగు తెలుగు వాళ్ళైతే తెలుగు చూస్ చేసుకుంటారు, హిందీ వాళ్ళైతే హిందీ చూస్ చేసుకుంటారు, ఇంగ్లీష్ వాళ్ళైతే ఇంగ్లీష్ అందరికీ కామన్గా ఉంటుంది కాబట్టి సో మార్క్స్ అనేది థర్టీ మార్క్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇది కూడా సేమ్ సిలబస్ అనేది ఉంది. పేపర్ వన్లో ఏదైతే సిలబస్ ఉందో పేపర్ టూలో కూడా అదే సిలబస్ ఉంది. ఇంకా లాంగ్వేజ్ టూ అనేది ఇంగ్లీష్ అందరికీ ఇది కామన్గానే ఉంటుంది. ఎవ్రీ స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్స్కి అన్ని సబ్జెక్ట్స్కి ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది. ఇది మార్క్స్ థర్టీ మార్క్స్కి ఉంటుంది. ఇందులో కంటెంట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ మార్క్స్కి రావడం జరుగుతుంది. అంటే ఈ గ్రామర్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అదేవిధంగా tenses, active voice, passive voice, అదేవిధంగా prepositions and articles, degrees of comparison, clauses, verbs, main verbs, auxiliary verbs, అదేవిధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, అదేవిధంగా క్వశ్చన్ ట్యాగ్స్, అదే అదేవిధంగా సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్సెస్, అదేవిధంగా ఫ్రేజెస్, అదేవిధంగా కంపోజిషన్, లెటర్ రైటింగ్కి సంబంధించి, అదేవిధంగా కాంప్రహెన్షన్, ఈ విధంగా. సో ఇంకా పెడగాగి ఈ యొక్క ఇంగ్లీష్ మెథడ్ నుంచి సిక్స్ మార్క్స్కి రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించి సిక్స్టీ మార్క్స్ అనేది కంటెంట్ అనేది ఉంటుంది. సో దీనిలో నుంచి కంటెంట్ అనేది ట్వంటీ ఫోర్ మార్క్స్కి మ్యాథ్స్ అనేది అందరికీ ఉంటుంది. ఇది ఇదే బయాలజీ బయాలజికల్ సైన్స్ వాళ్ళకు కొంచెం హార్డ్ టాపిక్ ఇది. నంబర్ సిస్టమ్, అది అర్థమెటిక్, సెట్స్, ఆల్జిబ్రా, జియోమెట్రీ, ఈ విధంగా మెన్సురేషన్, డేటా హ్యాండ్లింగ్, ట్రిగ్నామెట్రీ కూడా ఉంటుంది. ఇంకా మెథడ్స్కి సంబంధించి సిక్స్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా సైన్స్కి సంబంధించి థర్టీ మార్క్స్లో కంటెంట్కి ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ సో ఇక్కడ సిలబస్ అనేది చూసుకోవచ్చు. అదేవిధంగా మెథడ్స్కి సంబంధించి సిక్స్ మార్క్స్కి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా పేపర్ టూ అనేది సిలబస్ అనేది ఉంటుంది. అదేవిధంగా సోషల్ స్టడీస్కి సంబంధించి వాళ్ళకు సిక్స్టీ మార్క్స్ అనేది ఉంటుంది. సో కంటెంట్కి సంబంధించి ఫార్టీ ఎయిట్ మార్క్స్ అనేది వాళ్ళకు కంటెంట్ రావడం జరుగుతుంది. సో ఇది సోషల్ స్టడీస్ వాళ్ళకు ఓన్లీ. అదేవిధంగా ఇక్కడ కింద మనకు మెథడాలజీకి సంబంధించి కూడా వాళ్ళకు ట్వెల్వ్ మార్క్స్కి రావడం జరుగుతుంది. సో మొత్తంగా ఈ విధంగా పేపర్ టూకి సంబంధించిన సిలబస్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఎవరైతే బయాలజికల్ సైన్స్ అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం ఎస్సీఆర్టీని ఆశ్రయించి మీ యొక్క సిలబస్లో ఏమైనా మార్పులు ఇంకా చేయించుకుంటే మీకు కొంచెం మార్క్స్ అనేది ఎక్కువ రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you so much.